నేడు పలాసలో ప్రముఖ జ్యువెలరీ షాప్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పలాస తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త యార్లగడ్డ వెంకన్న చౌదరి మాట్లాడుతూ, పలాస ఎయిర్పోర్ట్ రాబోతోందని, టెక్నికల్ సాంకేతిక పరమైన అనుమతుల కోసం పేరు సంబంధిత శాఖ వెళ్ళింది. అది పూర్తయ్యాక టెండర్లకు పిలుస్తామని, త్వరలో పలాస జిల్లా కేంద్రంగా ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు. ఆయన మాటల్లో ఒకసారి విందాం.
పలాసలో మంచి అధునాతన హాస్పిటల్స్ తయారవుతున్నాయి. మంచి అధునాతన బంగారం వ్యాపారం కూడా తెల్ల బంగారంతో పోటీగా రావడం చాలా సంతోషం. ఇది ఎందుకు చెప్తున్నానంటే త్వరలో జిల్లా కేంద్రంగా కూడా పలాస రాబోతా ఉంది. పలాస జిల్లా కేంద్రంగా రాబోయే తరుణంలో ఇక్కడ కూడాను ఇంక కొద్ది సంవత్సరాల్లో ఎయిర్పోర్ట్ కూడా రాబోతా ఉంది. దానికి టెక్నికల్ ఫీజిబిలిటీ కోసము ఈ నిన్ననే జీవో ఇష్యూ చేసి టెండర్ల ప్రక్రియ కూడా మొదలైంది. అలాంటి సందర్భంలో మనందరం కూడాను పలాసని ఒక జిల్లా కేంద్రంగా ఉండాలి అని అంటే కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, వ్యాపార సదుపాయాలు, ఇక్కడికి అన్ని ప్రాంతాల వాళ్ళు రావడానికి కావాల్సినటువంటి అన్నిటినీ అందించేటువంటి అవకాశం స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకొని వాటన్నిటిని ముందుకు తీసుకువెళ్తారు. మరి సిఎస్ఆర్ ఫండ్స్ గురించి మాట్లాడారు. ఇక్కడ స్థానికులకే ఉద్యోగాలు ఎక్కువగా ఇస్తున్నామని చెప్పారు. నాకు తెలిసిన వాళ్ళు మీరు చాలా మంది ఉన్నారు ఇక్కడ ఉద్యోగుల్లో. వాళ్ళందరికీ కూడాను మీరు చక్కగా చేసి ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి వ్యాపారాలు ముందుకు తీసుకువెళ్ళడానికి మీరందరూ సహకరిస్తారని, పాత్రికేయులు కూడాను ఇటువంటి కార్యక్రమాల్లో మీరందరూ వచ్చి ఇలాంటి వాటిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత చక్కటి అవకాశం.